Hi hello నమస్తే, welcome back to my channel it's my Rajadhani. ఈరోజు నేను మా ఆడపడుచు వాళ్ళ home tour చూద్దాం అనుకుంటున్నాను. home tour కన్నా ముందు garden చూపిస్తాను. garden చూపిస్తానని ఎందుకన్నానంటే వీళ్ళ garden చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఉన్న ప్లేస్లోనే మంచిగా ఇల్లు కట్టించుకొని ఎక్కువ ప్లేస్ గ్రీనరీ కోసం వదులుకున్నారనమాట మా ఆడపడుచు. సో చాలా చెట్లు వేసుకుంది. తనకి ముందు నుంచి కూడా చెట్లు అంటే చాలా ఇష్టము. తన ఇష్టాన్ని మనకి ఈ విధంగా వ్యక్తపరిచింది అనమాట. సో ఇన్ని రకాల చెట్లు వేసుకొని ఏదైనా ఆమె ఏ పంట అయినా పండించగలదనమాట. మా ఆయన కూడా అంటారు. సో ఇక్కడ చూడు మీ అక్క ఈ పసుపు కొమ్మలు అనమాట ఇవి. ఈ పసుపు కొమ్మలు కూడా పండించింది అంటే మా అక్క ఏదైనా పండించగలదు, ఆమెకి చిన్నప్పటి నుంచి మొక్కలంటే చాలా ఇష్టము, ఏదైనా పండించగలదు అని చెప్పాడనమాట. సో ఇలా కూడా అంటే ఉన్న ప్లేస్లోనే garden ఇలా ఇంత మంచిగా మెయింటైన్ చేయొచ్చా అని ఒక ఐడియా కూడా వస్తుందన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి ఇది మనం దేవుళ్ళకి పెట్టుకుంటామే ఆ ఫ్లవర్ అనమాట, ఆ ప్లాంట్. సో ఇక్కడ అన్ని పార్ట్స్లలోనే పెంచుకుంది చూడు. లైక్ మనకి ఇప్పుడు garden ఎక్కువ ప్లేస్ లేదు అనుకుంటే పార్ట్స్లలోనే ఇలా పెంచుకోవచ్చు. సో ఇక్కడ చూ చూ చూపిస్తాను చూడండి, ఇట్లా ఇంత మంచిగా ఇట్లా గోడ వారకు అన్ని పార్ట్స్ పెట్టేసి అన్ని నర్సరీకి వెళ్ళి కొనుక్కొచ్చుకుంది అనమాట. తను చాలా కొనుక్కొని వచ్చి పెట్టుకుంది. సో వన్ బై వన్ ఏమేమి వేసింది అనేది చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఇది దేవునికి పెట్టే పూలు. తర్వాత వచ్చేసి ఇది మనం పూలల్లో మల్లె పూలలో జాజి పూలల్లో వేస్తామే మరవం అని, అది ఇది చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇది చాలా మంచి స్మెల్ వస్తుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి కనకాంబరాలు, కనకాంబరాల పూలు. కనకాంబరాలు అంటే నాకు చాలా ఇష్టము. వచ్చేసి తులసి చెట్టు అనమాట. మన ఇళ్ళల్లో ఇండియాలో ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు ప్రతి ఇళ్ళల్లోనూ తులసి చెట్టు అనేది కంపల్సరీ ఉంటుంది. ఇది మనం తులసిని ఒక అమ్మవారిలాగా పూజిస్తాము ప్రతిరోజు. సో తులసి చెట్టు కంపల్సరీ ఉంటుంది కాబట్టి మా ఆడపడుచు కూడా పెట్టుకున్నారు. తర్వాత వచ్చేసి ఇది నిమ్మకాయ చూడండి, నిమ్మకాయ చాలా చిన్న పాటలోనే మంచిగా పెట్టుకుంది. తర్వాత దానిమ్మ, ఇలా పాటలు ఇంత పెద్దగా వస్తుందని కూడా నాకు ఫస్ట్ టైం ఇలా ఇప్పుడే తెలిసిందనమాట ఈ దానిమ్మ. సో తర్వాత వచ్చేసి వేపాకు, ఈ వేప చెట్టు వేసుకుందనమాట. వేప చెట్టు కూడా మనం మంగళప్రదంగానే చూస్తామన్నమాట. వేపాకుని కూడా మనం అమ్మలాగా పూజిస్తామన్నమాట ఇక్కడ. సో మేమైతే మా ఇంటి ముందర కూడా, అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందర కూడా వేప చెట్టు ఉంది. మేము వేప చెట్టుకి పూజ చేసుకుంటాము ప్రతిరోజు. తర్వాత వచ్చేసి ఇది మనం పల్లీలు అంటామే, చెనిక్కాయలు, ఆ చెనిక్కాయల చెట్టు అనమాట. తర్వాత ఇది ఉసిరికాయ. సో మన ఈ కార్తీక మాసంలో ఉసిరికున్న ప్రాధాన్యత వేరే చెట్టుకు లేదనమాట. ఎందుకంటే ఉసిరి చెట్టు కిందనే మనం పూజ చేస్తాము, ఉసిరి చెట్టు కిందనే దీపం వెలిగిస్తాం అనమాట కార్తీక మాసంలో. ఇది ఆల్రెడీ ఒక కాపు వచ్చింది, ఇప్పుడు మళ్ళీ సెకండ్ కాపు కోసం చూస్తున్నారనమాట. తర్వాత వచ్చేసి ఇది ఆరెంజ్. ఆరెంజ్ కూడా ఒక రెండు మూడు ఆరెంజ్లు వచ్చినాయంట. ఆల్రెడీ మేము వచ్చే ముందే, మీరు వచ్చే ముందే తీసాము అని చెప్తున్నారు మా ఆడపడుచు వాళ్ళు. తర్వాత ఇది జామ అన్నమాట. ఇది జామ చెట్టు.
తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, వావ్ ఆరెంజ్ ఇంకోటి రావడానికి రెడీగా ఉంది. చూడండి ఆరెంజ్ ఇంకొన్ని రోజులలో వస్తుంది. కొన్ని రోజులలో కాదు, నాకు తెలిసి కొన్ని వీక్స్ పట్టొచ్చు అనుకుంటాను. తర్వాత వచ్చేసి సపోటా. సపోటాను చూసారా, చాలా సపోటాలు ఉన్నాయి, ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి. ఇదిగోండి సపోటా. వావ్, ఇక్కడ మనకి ఏమన్నా చాలా సపోటాలు ఉన్నాయి. వన్ అక్కడ వన్ టూ త్రీ ఇక్కడ ఫోర్ ఫోర్ సపోటాలు అయితే కనిపించాయి. ఇంకా లోపల ఏమన్నా ఇంకా పిందెలు అవి ఇవి ఉండొచ్చు నాకు తెలిసి. తర్వాత వచ్చేసి మళ్ళీ కనకాంబరాలు. సో ప్రతి గార్డెన్లోనూ చాలామంది ఇండియన్స్ ఫ్లవర్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. సో ప్రతిరోజు ఇక్కడ పూలు పెట్టుకుంటారు కాబట్టి ఫ్లవర్ పాట్స్ చాలా పెట్టుకుంటారు. సో అగైన్ ఇంకొక కనకాంబరం చెట్టు ఉంది ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇది కూడా ఒక పువ్వు చెట్టు అనమాట. ఇవి శివుడికి ఇష్టమైన పూలు అనమాట. ఇవి వచ్చేసి ఎన్ని పూలు ఉన్నా కూడా శివుడికి ఈ పూలు అంటే చాలా ఇష్టం అంట. దట్టు ఇది చెట్టుకున్న పూలు తెంపుకోవడం కన్నా కింద రాలిన తర్వాత తీసుకుంటే చాలా మంచిదంట. ఇక్కడ ఇంటి ఎదురుగా కూడా ఒక ఇలాంటి చెట్టు ఉంది, నేను చూపిస్తాను. వాళ్ళది పెద్దగా ఉంది, కింద పువ్వు కూడా పడింది, దాన్ని చూపిస్తాను నేను మీకు తర్వాత. ఇక్కడ చూడండి, దీనికి ఒక రకమైన ఇలా కాయల్లాగా వచ్చి తర్వాత ఇట్లా మొగ్గల్లాగా ఇలా అవుతున్నాయి అనమాట. దీని నుంచి పువ్వు వస్తుంది. దీని కాడ వచ్చేసి ఇట్లా ఆరెంజ్ కలర్లో ఉంటుందన్నమాట. ఈ పువ్వులు పూలనేమి నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. తర్వాత వచ్చేసి ఇంకోటి తులసి కోట. ఇక్కడ చూడండి, మా ఆడపడుచు చాలా పెద్దగా తులసి కోట కట్టుకున్నారనమాట, చాలా బాగా. తర్వాత తను మంచిగా డైలీ పూజ చేసుకుంటుంది. ఇక్కడ ఇక్కడ చూడండి, దీనికి అగరబత్తులు పెట్టడానికి ఇక్కడ ఇలా పెట్టకోకుండా దీనికే పెట్టించారనమాట వీళ్ళు. ఇది ఒక గుడ్ ఐడియా కదా ఫ్రెండ్స్. ఇక్కడ అంటే ఇక్కడ లోపల పెట్టకుండా అగరబత్తులు పెట్టడానికి కూడా మంచిగా పెట్టుకున్నారు. ఇంకా మనకు ఆవు దూడ కూడా మనం చాలా ఇంపార్టెన్స్ ఇస్తాము. మన గృహప్రవేశాలప్పుడు కూడా ఈ ఆవు దూడని ఫస్ట్ ఇంట్లోకి పంపిస్తాము. తర్వాత మనం ఏదైనా పూజలు చేసుకునేటప్పుడు కూడా ఆవు దూడకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం కదా, తను కూడా పెట్టుకున్నారనమాట ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇది ఇది కూడా బిల్వపత్రాలు అంటాం కదా. బిల్వపత్రాలు అంటే ఇట్లా ఒక ఒక కాడకి మూడు ఆకులు వస్తాయన్నమాట. వన్ టూ త్రీ. ఇక్కడైతే క్లియర్గా కనిపిస్తాను చూడండి మీకు, ఇలా ఉంటుంది బిల్వపత్రము. ఇది కూడా శివుడు శివలింగం పైన పెడతారు. ఇది కూడా శివుడికి చాలా ఇష్టం. నాకు ఈ బిల్వపత్రం బిల్వాష్టకం అన్న నాకు కూడా చాలా ఇష్టము బిల్వాష్టకము. సో త్రిదళం త్రిగుణాకారం అనే సాంగ్ ఉంది కదా, సో త్రీ ఇట్లా త్రీ త్రీ లీవ్స్ ఉంటాయి కాబట్టి దీన్ని త్రిదళం అని పిలుస్తారు. తర్వాత ఇక్కడ చూసారా మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట ఇది ఇంటికి. చూడండి గేట్ దగ్గర ఇలా ఆర్చ్ లాగా పెట్టారు, ఇలా మంచిగా. ఈ ఆర్చ్కి మనీ ప్లాంట్ని చుట్టించారనమాట. సో సో that బాగా బాగా కనిపిస్తుంది. ఇంకా దీనికి ఎక్కువ ఈ ఈ కొమ్మలు ఎక్కువ వచ్చిందంటే ఇంకా మంచిగా గుబురుగా వచ్చేది అనుకుంటాను. ఇది కొంచెం చలికాలం కాబట్టి ఆకులు ఇలా ఉన్నాయి, నాకు తెలిసి సీజన్లో మంచిగా ఉంటాయి అనుకుంటాను. తర్వాత ఇది స్నేక్ ప్లాంట్. ఈ ప్లాంట్ ఉంటే స్నేక్స్ రావని అంటారు. సో ఈ స్నేక్స్ ప్లాంట్ కూడా మంచిగానే పెట్టుకున్నారు వీళ్ళు. మళ్ళీ ఇంకొక కనకాంబరం చెట్టు అన్నమాట. తర్వాత ఇక్కడ చూడండి, ఇలా మొత్తం పెట్టారు కదా, గోడ గోడ వెంబడి మొత్తం అన్ని ఇన్ని చెట్లు పెట్టాక తర్వాత మళ్ళీ కాంపౌండ్ ఉంటుంది కదా, కాంపౌండ్ మీద కూడా పెట్టుకున్నారు తను. సో ఇక్కడ కూడా ఇది పూల చెట్టు అనమాట. సో చామంతి, తెల్ల చామంతి, మళ్ళీ ఇక్కడ కనకాంబరాలు పెట్టుకున్నారు.
చామంతి.
ఇంకొకటి మీకు ఎవరికైనా దీని గురించి తెలియ తెలియకపోతే దీని గురించి తెలుసుకోండి. దీన్ని వచ్చేసి కప్రిల్లాకు అని పిలుస్తాము మేమైతే మా రాయలసీమలో. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు అంటారు. ఇది చాలా మంచి ఆయుర్వేదిక్ అనమాట మెడిసిన్ ఇది. సో దగ్గు ఉన్నవాళ్ళు ఈ ఈ ఆకును తింటే దగ్గు వెళ్ళిపోతుంది. తర్వాత మా మేము చిన్నప్పుడైతే మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో మేము ఉన్నాము, అప్పుడు అందరం కలిసే ఉండేవాళ్ళము. సో అప్పుడు మా ఇంట్లో మాత్రమే ఉండింది, మా వీధిలో అందరికన్నా కూడా. సో ఇది ఎవరికైనా దగ్గు వస్తే మా ఇంటికి వచ్చి తీసుకొని వెళ్ వెళ్తారు. ఇది ఆకు తీసుకొని దాంట్లో ఉప్పు పెట్టుకొని నమిలి మింగేయాలన్నమాట. సో that దగ్గు త్వరగా పూర్తి అవుతుంది. ఏ విధమైన మందులు, ట్యాబ్లెట్స్, సిరప్స్ ఇలాంటివి ఏమీ వాడనవసరం లేదు. తర్వాత ఇది ఇది వచ్చేసి ఇదేంటి తేజ,
అది ఓన్లీ షోకేస్ షెట్ అనమాట.
ఇది షోకేస్ చెట్టు అనమాట. ఇది మనము పీస్ లిల్లీ అంటామే, అలా ఉంది. ఇది కూడా షోకేస్ ప్లాంటే, బట్ ఎగ్జాక్ట్గా దీని పేరు నాకు తెలియదు.
అదే అయితే పక్కదైతే చుక్కమల్లె.
చుక్క మల్లె మీకు కనిపిస్తున్నాయా? పైన ఒక త్రీ ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడ చుక్క మల్లె అంట. సో దీని మీద ఇలా డాట్ డాట్స్ పింక్ కలర్లో వస్తాయి, తెల్ల దానిపైన, తెల్ల ఫ్లవర్స్ పైన. తర్వాత వచ్చేసి మందారం ఆకు, ఆ మందారం చెట్టు. ఈ మందారం చెట్టుని కూడా మేము చాలా మంచిగా యూజ్ చేస్తాము. ఎక్కువ మా మా ఇంట్లో వాళ్ళు మాత్రం, మా అత్తమ్మ వాళ్ళు కానీ మా ఆడపడుచు వాళ్ళు కానీ ఎక్కువ న్యాచురల్ లైక్ న్యాచురల్ హెర్బల్స్ని కానీ లేకుంటే న్యాచురాలిటీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. సో వాళ్ళు ఈ మందారం చెట్టు ఉంది కదా, దీన్ని గ్రైండ్ చేసి ఈ ఆకుని, తర్వాత మా దగ్గర కలబంద చెట్లు కూడా ఉన్నాయి, ఆ కలబందని ఈ ఈ మందారం ఆకుని రెండింటిని మిక్స్ చేసి తలకు అప్లై చేసుకుంటారు. సో that hair అనేది చాలా స్మూత్గా, చాలా సిల్కీ షైనింగ్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో that మందారం మందారం చెట్టు అనేది ఇక్కడే కాదు, మా ఇంటి దగ్గర కూడా ఉందన్నమాట. మా ఆడపడుచుకు యాక్చువల్గా ఇది ఎలా వచ్చిందంటే, ఈ చెట్లు పెంచే అలవాటు మా అత్తమ్మ దగ్గర నుంచి అనమాట. మా అత్తమ్మ కూడా చెట్లు అంటే చాలా ఇష్టము. మా ఇంటిది కూడా, మా ఇంటి home tour కూడా నెక్స్ట్ వీడియోలో చేస్తాను. సో that మీరు ఆ వీడియో కూడా చూడండి. మా ఇంటి దగ్గర కూడా చాలా చెట్లు, చాలా మంచి మంచి చెట్లు, ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి. సో ఇప్పటి వరకు నేను వన్ పార్ట్ని కవర్ చేశాను అనమాట. ఇంకా అదర్ పార్ట్ చూపిస్తాను. సో ఇంకొకటి మా ఆడపడుచు వచ్చేసి కంపోస్ట్ని కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటుంది అనమాట. న్యాచురల్గా మనం యూజ్ చేసిన వేస్టేజ్ ఉంటుంది కదా, వెజిటబుల్ వేస్టేజ్ని దాన్ని పడేయకుండా దాన్ని జస్ట్ ఇట్లా చెట్లకు వేస్తుంది. అది న్యాచురల్గా ఎరువులాగా యూజ్ అవుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు ఒకసారి, ఇక్కడ ఉల్లి పొట్టు, ఈ టొమాటోలు, మిర్చీస్ అవి ఉంటాయి కదా, సో అవి వేసేస్తారు. యాక్చువల్గా వీళ్ళకు హోటల్ ఉందన్నమాట. సో that ఎక్కువ మాకు కంపోస్ట్ ఎక్కువ వస్తుంది అనమాట, వెజిటబుల్ వేస్టేజ్.
హ్మ్.
సో వాటిని మేము ఇలా వేసేస్తాం అనమాట.
టీ వడగట్టింటాం కదా, టీ వడగట్టిన టీ పొడి కూడా కం
Yeah, that is very good healthy అనమాట. టీ పౌడర్ని లైక్ మనం తాగిన తర్వాత టీ వడగొడతాం కదా, అది గుడ్ కంపోస్ట్. అది చాలా మంది పడేయకుండా వేస్తారు. మా అమ్మ కూడా ఇంటి దగ్గర దాన్ని పడేయకోకుండా చెట్లకి వేస్తుంది అనమాట. సో మా ఆడపడుచు కూడా దాన్ని ఫాలో అవుతారు. ఇక్కడ మళ్ళీ ఇంకొక కనకాంబరం చెట్టు ఉంది. తర్వాత వచ్చేసి ఇది ఇదేంటి తేజ, ఇదేం చెట్టు?
అది ఏమో తెలీదు నాకు కూడా, ఏదో వేసుకుందమ్మా.
తర్వాత ఇదైతే White rose, రోజెస్ కూడా చాలా వేసుకుంది.
తర్వాత ఇదైతే white rose.
ఇది కూడా చూడండి, కనిపిస్తుందా మీకు రోజ్? తర్వాత ఇక్కడ చూడండి చిన్న చిన్న రోజెస్, అసలు ఎంత క్యూట్గా బంచెస్ బంచెస్ ఉన్నాయి ఫ్రెండ్స్, అసలు చాలా బాగున్నాయి. ఆ తర్వాత ఇది ఇది చెట్టు గురించి మీకు చెప్పాలి. ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ అన్నమాట, డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. సో ఈ డ్రాగన్ ఫ్రూట్ అంటే రావడానికి one and half year to two years పడుతుంది. ఇది already one and half year అయిందంటే ఈ చెట్టు వేసి, ఇంకా ఇప్పటి వరకు రాలేదు. సో నెక్స్ట్ డ్రాగన్ ఫ్రూట్ కోసం వెయిట్ చేస్తున్నారనమాట, వస్తే ఎలా ఉంటుంది అనేసి. ఇంకోటి ఇది కూడా ఒక రకమైన మందారం లాగా అనిపిస్తా ఉంది.
ఆ! మందార.
ఆ కాకపోతే ఈ ఆకు వేరుగా ఉంది చూడండి. మామూలుగా మందారం ఆకు వేరుగా ఉంటుంది, ఇది ఇంకొంచెం వేరుగా ఉంది. లైక్ ఇది అదర్ టైప్ ఆఫ్ మందారం అనమాట. ఇది డ్రాగన్ ఫ్రూట్ కి మాత్రం ముళ్ళులు ఉన్నాయి బాగా. సో నేను యాక్చువల్గా మేము లాస్ట్ టైము వన్ ఒక ఫైవ్ డేస్ బ్యాక్ మేము మా ఇంటి దేవుడికి వెళ్ళాము. అక్కడ మొత్తం ఈ డ్రాగన్ ఫ్రూట్స్ తోటలు ఉన్నాయి. నేను కొంచెం వీడియో తీశాను, అది మీకు నెక్స్ట్ వీడియోస్లలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు ఇప్పటి నుంచి అన్ని ఇండియా వీడియోసే వస్తాయి. సో తర్వాత వచ్చేసి ఇక్కడ గుండు మల్లెలు అంటారు కదా, ఆ మల్లెపూల చెట్లు ఉన్నాయి. దాన్ని ఎక్కువ పొదలు పొదల్లాగా వచ్చిందనేసి మా ఆడపడుచు మొత్తం ఇట్లా ట్రిమ్ చేసేసారు. సో నేను వచ్చేసి పిన్ని అని పిలుస్తాను తనని. సో నా మా ఆడపడుచుని ఇక్కడ మా రాయలసీమలో లైక్ కొంతమంది వదిన అంటారు, కొంతమంది పిన్ని అంటారు అనమాట. నేనైతే పిన్ని అనే పిలుస్తాను. తర్వాత ఈ ఈ ఫ్లవర్స్ కనకాంబరాలే మళ్ళీ నేను చెప్పాను కదా చాలా ఫ్లవర్స్ వేసింటారు ఇక్కడ అని. తర్వాత ఇక్కడ రోజెస్ మీరు మీరు చూస్తున్నట్లయితే కొంచెం జూమ్ చేసి చూపవా, రోజెస్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఈ కలర్ రెడ్ కాదు, తర్వాత పింక్ కాదు, ఒక రకమైన ఆరెంజ్ కూడా కాదు, ఇది ఆ రెండిటికి మధ్యలో ఉన్న కలర్ అన్నమాట. చాలా బాగున్నాయి అసలు.
సో ఇక్కడ ఆ, ఇది ఈ garden అయితే చాలా మంచిగా మెయింటైన్ చేశారు మా పిన్ని. ఆ, ఇది వచ్చేసి ఇది ఓ అంజీర్ ఫిగ్ అంటామే మనము, అదనమాట అంజీర్ పండు.
అంజీరా పండు. ఆ! యాక్చువల్‌గా రెండు రెండు కాపులొచ్చేసాయి. ఒక రెండు, రెండు ఫ్రూట్స్ వచ్చేసాయి.
ఉమ్,
ఇప్పుడు ఇంకా, ఇంకా మళ్ళీ నెక్స్ట్ వచ్చేస్తాయి. ఒక త్రీ ఫ్రూ త్రీ ఫ్రూట్స్ వచ్చాయి. చాలా టేస్టీగా, తియ్యగా, స్వీట్‌నెస్ ఎక్కువగా ఉండింది.
ఉమ్, ఉమ్. తర్వాత వచ్చేసి మళ్ళీ కనకాం ఓ సీత
ఇక్కడ సీతాఫలం చెట్టు ఉండింది. ఎక్కువ సీతాఫలం ఉంటే ఎక్కువ పాములొస్తాయి అన్న ఇంటెన్షన్‌తో క్లియర్‌గా కట్ చేసేసారు. లేకపోతే చాలా పెద్దగా ఉండింది. ఒక యాభై కాయలొచ్చినింది ఒక కాపుకి.
ఆ, ఇక్కడ మళ్ళీ ఇక్కడ అగైన్ కనకాంబరం చెట్లు ఉన్నాయి. ఇవి చాలదన్నట్లు మళ్ళీ హ్యాంగ్ కూడా చేసుకున్నారనమాట తను. సో తనకి ఎన్ని చెట్లు ఉన్నా కూడా తనకి ఆశ తీరదనమాట. ఆ, చాలా తనకు చెట్లు అంటే ఇష్టము, బుక్స్ అంటే ఇష్టము, బుక్స్ రీడ్ చేయడం అంటే ఇష్టము. ఆ, తను బుక్స్ కూడా రకరకాల బుక్స్ తెప్పించుకుంటారనమాట ఆన్లైన్లో. తర్వాత మా ఆడపడుచు బుక్స్ కలెక్షన్ కూడా నేను మీకు చూపిస్తాను. తను అంటుంది, ఎందుకు పిన్ని ఇన్ని తెచ్చుకున్నారు బుక్స్ అని అంటే, నాకు తర్వాత ఏముంటుందమ్మా, నాకు టైం పాస్ బుక్సే కదా, నేను బుక్స్ చదువుకుంటాను అనేసి బుక్స్ తెప్పించుకున్నారు. ఆ, తన టైం పాస్ ఏంటంటే, మనం ఏదైనా మనం ఒక పని చేయడానికే మనం చాలా అలసిపోతాం, ఇంటి పని చేసుకోవడానికే. తను చూడండి, తను ఇంటి పని చేసుకుంటుంది, తనకు ఒక రెస్టారెంట్ ఉంది, హోటల్ ఉంది, తను హోటల్ పని చేసుకుంటుంది, తర్వాత గార్డెన్ని మెయింటైన్ చేస్తుంది, బుక్స్ చదువుకుంటుంది. She is a really really multi talented అనమాట. తను నాకు చాలా ఇష్టము. She is very very hard worker మా ఆడపడుచు. నేను మీకు ఒకసారి నెక్స్ట్ వీడియోస్లో మా ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేస్తాను, అప్పుడు నేను తనని కూడా ఇంట్రడ్యూస్ చేస్తాను అనమాట. తర్వాత ఆ, ఇప్పుడు మనదంతా ఈ garden tour అంతా అయిపోయింది కదా, ఒక్కసారి చూడండి అసలు ఆ, ఎలా అంటే లైక్ ఒక్కసారి మొత్తం వ్యూ చూసేయండి. ఇలా మొత్తం తను ఎలా పెంచుకుంది ఏమి అనేది మీకు తెలుస్తుంది. సో that అంటే చిన్న ప్లేస్లో కూడా మనం మనం ఇష్టం అంటే ఇప్పుడు గార్డెనింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. మనకి కొంతమంది ప్లేస్ లేదు అనుకుంటారు. సో ఉన్న ప్లేస్లోనే ఏ విధంగా మెయింటైన్ చేయాలి అనేది ఆ, మీకు తెలి అంటే మీకు తెలుస్తుంది అనమాట ఈ వీడియోను చూస్తే. సో ఎంత మంచిగా సద్వినియోగపరచుకుని ఎంత బాగా పెట్టుకున్నారంటే అంత బాగా పెట్టుకున్నారు. యాక్చువల్గా మేము రాకముందు మేము వచ్చి వన్ వీక్ అవుతుంది. మేము వచ్చి ఒక రెండు రోజుల ముందే ఇక్కడ చాలా చెట్లు ఉండేవంట, మొత్తం తీసేపిచ్చిందంట. ఎందుకంటే మరీ ఎక్కువ ఎక్కువ చెట్లు ఉన్నాయి కాబట్టి మొత్తం కొంచెం కట్ చేపించింది అనమాట. ఇక్కడ అటువైపు వెళ్ళడానికి ఏదైనా చెట్లకి ఏమైనా వేయడానికి కొంచెం ఇబ్బంది కనిపించి ఇక్కడ కొన్ని చెట్లు తీసేశారు. అయినా అయినా కూడా ఇన్ని ఉన్నాయి అసలు. తర్వాత బయట కూడా కొన్ని చెట్లు వేశారనమాట. తను ఎక్కడ స్పేస్ ఉంటే అక్కడ మంచిగా చెట్లకి యూజ్ చేసుకుంది. తన ఇంటెన్షన్ ఏంటంటే ముందు నుంచి కూడా లైక్ ఇల్లు కొంచెం ఉన్నా పర్లేదు కానీ నాకు స్థలం ఎక్కువ ఉండాలి, నేను చెట్లు పెంచుకోవాలి అన్న దాంతోనే తను ఉండేదన్నమాట. ఇక్కడ కూడా మళ్ళీ ఇక్కడ మందారం చెట్లే వేశారు. సో అది వచ్చేసి ఇట్లా ఎక్కువ గుబురుగా వచ్చే మందారం అన్నమాట. ఇది చూడండి, మొగ్గల్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి ఒంటి రెక్క మందారం అంటామే, అది అనుకుంటాను, కాదు కదా, అలాంటిదే అలాంటిదే ముద్ద మందారం లాంటిది కాదు.
ఆ! వంటి అట్లాంటిదే.
సో మీకు ఇక్కడ ఫ్లవర్ కనిపిస్తుంది అనుకుంటాను. చూడండి, జూమ్ చేసి చూపిస్తాము ఒకసారి.
హ్మ్.
సో ఇంటికి అయితే ఇరుపక్కల మందారం చెట్లే పెట్టారు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక్కడ కూడా కొన్ని కొన్ని ప్లాంట్స్ వేసుకున్నారు, షోకేస్ చెట్లు అలాంటివి. మళ్ళీ ఇక్కడ స్నేక్స్ ప్లాంట్ కూడా మంచిగా ఎక్కువ వేశారు. ఎందుకంటే ఇక్కడ చూడండి చుట్టుపక్కల మొత్తము లైక్ ఇలా స్పేషియస్గా కొంచెం ఇట్లా తిక్క తిక్క చెట్లు ఉన్నాయి అన్నమాట. సో that ఏమన్నా ఇలా పాములు అలా తిరిగే ఛాన్స్ ఎక్కువ ఉంది కాబట్టి తను రాకుంటే ఈ స్నేక్స్ ప్లాంట్ ఉంటే పాములు రావంటారు కదా, అందుకనేసి తను పెట్టుకున్నారు.
ఇది డిసెంబర్ పూలు.
ఇది డిసెంబర్ పూలు. ఇక్కడ డిసెంబర్ పూలు ఇక్కడ ఉన్నాయి చూడండి, దీన్ని డిసెంబర్ పూలు అంటారన్నమాట.
అక్కడ రాలిపడ్డాయి చూడు.
ఈ వైలెట్ కలర్లో ఉంటాయి. తర్వాత వచ్చేసి అదేం చెట్టు తేజ? నిమ్మ చెట్టు.
నిమ్మ చెట్టు.
మళ్ళీ ఇంకో నిమ్మ చెట్టు పెట్టారు ఇక్కడ. సో మీకు ఇక్కడ మా ఇంట్లో శివ శివుడికి ఇష్టమైన ఫ్లవర్స్ అని చెప్పాను, సేమ్ అదే అనమాట. దాని పేరైతే నాకు తెలియదు. కలర్లో ఉంటుంది ఫ్లవర్ అయితే వైట్గా ఉంటుంది. ఇది కింద పడి యాక్చువల్గా వర్షం వర్షం పడింది అనమాట మాకు ఇక్కడ. సో తడిచిపోయినందుకు ఇలా కనిపిస్తుంది. దీని కాడైతే ఇలా ఆరెంజ్గా ఉంటుంది. దీని పేరేంటో తెలిస్తే నాకు చెప్పండి. సో ఇక్కడంతా గ్రీనరీగా చాలా బాగుంటుంది. మేము లైక్ మా ఇంటికి వచ్చినప్పుడు ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర టైం ఎక్కువ స్పెండ్ చేస్తాము, ఎందుకంటే మంచిగా ప్రశాంతంగా చల్లగా ఉంటుందన్నమాట ఇక్కడ. ఇంకోటి మీకు ఇక్కడ ఒక చెట్టు చూపించడం మర్చిపోయినాను. ఇది వచ్చేసి పత్తి చెట్టు అనమాట. చూడండి పత్తి కాయ. సో పత్తి వేసింది. ఇది ఇది కూడా డిసెంబర్ చెట్టేనా?
ఆ! అవును.
సో ఇది కూడా డిసెంబర్ చెట్టే. ఇక్కడ పూలు అయితే రాలిపోయాయి చూడండి. ఇది ఇంకొక రకమైంది. ఇక్కడ చూడండి డబల్ కలర్, ఇది single colour.
Single colour.
So two two varieties ఉన్నాయి ఇక్కడ.
హ్మ్.
సో మీకు కనుక ఈ
హ్మ్. హ్మ్.
సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి. Thank you one and all. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then keep smile, be positive and spread positivity. Bye.